హాయ్ అండి, ఈరోజు అయితే నేను దీపం అంతా పెట్టేసిన, ఇంకా ప్రసాదం చేసుకుందాం అనగానైతే ఇదైతే మొత్తం అయితే సింక్ అయితే ఇది అయిపోయిందని మళ్ళీ ఏం చేయలేదు, జస్ట్ రెండు అరటి పండ్లు అయితే పెట్టాను దేవుడి దగ్గర. పెట్టిన తర్వాత అయితే మళ్ళీ దీపం పెట్టిన తర్వాత ఇల్లు ఏం తుడవద్దు అంటారు మా మమ్మీ మా అత్తయ్య అయితే. దాని తర్వాత అయితే మళ్ళీ ఏం రీజన్ ఏం లేదు పెద్దగా నా దగ్గర. మళ్ళీ సింక్ మొత్తం ఇది స్మెల్ వస్తుంది, పెట్టుకొని అయితే కూర్చోలేం కదా గలీజ్గా, అందుకే మళ్ళీ అయితే మొత్తం వాటర్ వేసి నీరు వేసి అయితే కడిగేసిన. కడిగేసి బయట కూడా వాటర్ లేదు, దాంట్లో అయితే చాటలో ఎత్తేసి బకెట్లో అయితే వేసాను. దాని తర్వాత అయితే టెన్ థర్టీకి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ చేసి చట్నీ అయితే చేశాను. చట్నీ అయితే మిక్సీలో కొంచెం పల్లీలు పచ్చిమిరపకాయలు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకున్నా మొత్తం అయితే. దాని తర్వాత టెన్ థర్టీకి అయితే మా ఆయన కొంచెం ఇడ్లీల పైన నెయ్యి వేసి అయితే ఇచ్చేసాను. ఆయనకు కూడా పాపం వచ్చేసే వరకు ఫుల్ మార్నింగ్ సిక్స్ కూడా ఏం తినకుండా అలానే వెళ్తాడు కాబట్టి జల్లు అయితే ఇడ్లీలు చేద్దాం అని ఈ పని అయితే పడ్డది. దాని తర్వాత అయితే మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇడ్లీలు పెట్టేసా. ఇడ్లీ పెట్టేసిన తర్వాత అయితే చట్నీ చేశాను. దాని తర్వాత అన్ని వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అన్నీ వేసేసాను. దాని వరకు అది అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా అంతా కమెంట్ చేయండి. Thank.